ఈ ప్రాంతమంతా కాపలా కట్టుదిట్టముగా ఉన్నది విభీషణ దృష్టిలో పడ్డామంటే గుట్టు రట్టవుతుంది మీ గుట్టు బయటపడింది సోకసారం మాయతో వానర సైనికుల వలె రూపు ధరించినా ఈ విభీషణుని దృష్టి నుంచి తప్పించుకోలేరు ఇక మీ దాగుడు మూతల ఆటలు కట్టి పెట్టండి నిజ రూపాలు ధరించండి పట్టుకోండి సూకుడు సారణుడు లంకేశుడైన రావణుని విశేష గుప్తచరుడు ఈ ఇరువురు లంకా వాసులను బంధవి ముక్తులను చెయ్యండి గుప్తరుని వదిలేస్తే రణంలో పరాజయానికి కారణం కావచ్చు కావచ్చా లక్ష్మణ జయాపజయాలు గూఢచారుల మరణాలపై ఆధారపడి ఉంటే ఈ శౌర్యపరాక్రమము కౌశలము వ్యర్థం తమ వంటి ఉదార శత్రువును నేనింతవరకు చూడలేదు అందులకి నేను ఏ ప్రాణికీ శత్రువును కాను మీరు అన్ని రహస్యములు తెలుసుకుని ఉంటే లంకకు వెళ్ళి ప్రసన్నతాపూర్వకంగా మీ రాజుకు మా బలాబలాల గురించి పూర్తిగా వివరించండి కేవలము గణనతోను సేనాపతుల బలాబలాలను కరిపెట్టడంతోనూ యుద్ధ నిర్ణయం గాని అందులో విజయం గాని ప్రాప్తించవు ధర్మము నీతి సత్యాలే యథార్థ శక్తులవుతాయి విజయం సర్వదా సత్యానికే లభిస్తుంది ఎంతటి శక్తివంతుడైననో దుర్మార్గుడు అమరుడవుతాడు అయోధ్యండి వెళ్ళండి వెళ్ళి లంకేశ్వరునకు మా శక్తిని యావత్ సైన్య వివరములను తెలుపండి మరొక సంగతి గుర్తు చేయండి ఏ బలం మీద నమ్మకంతో నా సీతను అపహరించినాడో అదే బలాన్ని ఇప్పుడు తన సమస్త సైనిక శక్తితో రణభూమిలో చూపమనండి దానితో పాటు రావణునకు తపస్వి రాముని యుద్ధ సందేశాన్ని కూడా వినిపించండి రాముడు కేవలం తన పత్ని కోసం సమరం చేయడం లేదు అనంత విశ్వములోని స్త్రీల గౌరవ మర్యాదను రక్షించాలనే ఆదర్శాన్ని స్థాపించడం కోసం ఒక ధర్మ యుద్ధాన్ని సాగిస్తున్నాడు దీని వలన భవిష్యత్తులో ఇటువంటి హేయమైన చర్యను ఇటువంటి దుర్మార్గాన్ని ఏ శక్తివంతుడైన రాజు చెయ్యలేడు సిగ్గులేదు మీకు గిరికి పందల చెప్పుచున్నారు చెప్పు మమ్మల్ని వహించాలనుకున్నాడు కానీ కృపాసింధు రఘునాథుడు మమ్మల్ని కాపాడాడు అని మీరు చతురులైన గూఢచారులమని వారి రహస్యములు తెలుసుకున్నట్టుకు వెళ్ళినారు ఏమియు చేయలేక తిరిగి వచ్చినారు మీరు అచటనే ప్రాణత్యాగము చేసిన మేలుగా ఉండేది మీ చర్య నిందనీయం మమ్మల్ని పిరికి మహారాజా శత్రువుల గూఢచారులను ఇంతవరకు ఎవరు సజీవంగా తిరిగి పంపించలేదు దీనికి ఆ కృపాసింధు క్షమామూర్తి శ్రీరామును ఉదారతే కారణం శ్రీ అని సంబోధించకు సుఖా నీకు తెలియను కదా శత్రువుల ప్రశంస వినే అలవాటు మాకు లేదు అని నీవు శత్రువుని ప్రశంసించు తీరును చూచినచో మాకు నీ విశ్వసనీయతపై సందేహము కలుగుచున్నది నీవు కూడా ఆ విభీషణుని వలె రాజద్రోహి కాదలుచుకురటలేదు కదా క్షమించండి మహాబల క్షమించండి దిగ్విజయ మా పైన అలాంటి నింద వేయకండి మా రాజభక్తిని శంకించకండి మాకు ఈ లంకా నగరము ముందు అలకాపురైన నువ్వు తుచ్చమే తమరు ఆజ్ఞాపిస్తే తక్షణం మా శిరస్సులు ఖండించుకుంటాం మహారాజా మేము విన్నవి మేము చూసినవి తమకు మనవి చేయడం మా ధర్మం మంచిది క్షమించినాపు నీవు తెలుసుకున్న రహస్యముల గురించి చెప్పు ఆ వానర సైన్య సమూహము శక్తి ఏ పాటితో అది చెప్పు మాయా యుద్ధము చేయుటలో మనకంటే సమర్థవంతులైన యోధులు ఎవరెవరున్నారు వారి వివరములు చెప్పు ఏమని చెప్పను ఎవరి గురించి వివరించను అక్కడ అతి సాధారణమైన వానర సైనికుడిలోను సేనా నాయకుడిలోను అద్భుతమైన ఉన్నది మహారాజా హనుమంతుడి శక్తిని తమరు చూచియే ఉన్నారు అక్కడ సాధారణ సైనికులలో కూడా అటువంటి శక్తిని చూచి మేము ఆశ్చర్యపోయాం ప్రలాపములు కట్టిపెట్టు త్రికూట శిఖరము నుండి మేమే స్వయముగా చూచెదము నీవు వారి వివరములు మాత్రము చెప్పుము అవశ్యం లంకేశ్వర అప్పుడే తమరు శత్రువుల బలం గురించి సైన్యం గురించి ఒక అభిప్రాయానికి రాగలుగుతారు చూడండి ప్రభు అదే లంకానగరం విశ్వకర్మ నిర్మితమై కుబేరుని చే అలంకరింపబడిన స్వర్ణమయ్యే లంకాపురి ఆ అలకాపురినే తలపించుతున్నది కులద్రోహి మాకు వారి ముఖము చూడటం కూడా ఇష్టము లేదు వారితో ఉన్నది ఎవరు కిష్కింధ రాజు సూర్యపుత్రుడు సుగ్రీవుడు పక్కనే లక్ష్మణుడు ఆ పక్కనే శ్రీరాముడు శ్రీగని సంబోధించకు ఆ మహాకాయుడెవరు సాక్షాత్తు లంకాధిపతి రావణుడు రావణుడా రావణుడా ఇతడే నా సీతామాతను అపహరించినది అధముడు వీడికి భూమిపై ఉండే అర్హత లేదు మేము ఇప్పుడే వీడిని యమపురికి పంపిస్తాం ハハハハハ సుగ్రీవా మిత్రమా, ఏమిటి పసితనం ఏమైనది నీకు ప్రభు ఆ అధముణ్ణి ఆ నీచుణ్ణి చూడగానే నేను వశము తప్పిపోయాను సాహస సాకారమూర్తి వీరవరణ్య మీ అసందర్భ సాహసం మమ్మల్ని చింతాక్రాంతులను చేసేది మహాబల నీవింకెప్పుడు ఇటువంటి దుస్సాహసం చేసి నీ ప్రాణానికి ముప్పు తెచ్చుకోకు నేను నా మనోవేదనను ఎలా వివరించను ప్రభు సీతామాతను అపహరించకపోయినా ఆ దుర్మార్గుణ్ణి ఆ నీచుణ్ణి చూడగానే నా నరనరాల్లో ఆవేశం పొంగింది నేను నా వశం తప్పిపోయాను నేను నేను ఉన్మాదినయ్యాను ప్రభు మిత్రమా నీవు మా రాజు నీవు పరాజయం పొందితే మేమందరము పరాజితులమే అవుతాము మన ధర్మ యుద్ధములో అధర్మం విజయం సాధిస్తుంది నీవు ఏ పనినైనా అనాలోచితముగా ఎవరి సలహా తీసుకోకుండా చేయవద్దు ప్రభు ఇలా సుగ్రీవనామధేయుడా ఆకాశ మార్గము నుండి ఉల్కాపాతం వలే దూకి మన మహారాజుపై పడినాడా హే ప్రభు ఇదేమిటి జరగరానివేవో జరుగుచున్నవి ఇదే విధముగా ఆనాడు అదృశ్య దిశ నుండి ఒక బాణము వచ్చి నా కర్ణాభరణమును పడవేసినది మహారాజు మొకటమును నేలపాలు చేసినది అటు ఆ బాణము ఎదుటికు పోయినదో తెలియలేదు కానీ మనము గర్వముగా చెప్పుకుంటామే ఈ మాయశక్తులలో మనల్ని మించిన వారు ఎవరూ లేరని చెప్పండి ఈ లక్షణములన్నీ ఏ పరిణామానికి సంకేతాలు భగవంతుడా ఇప్పుడు నేనేమి చెయ్యను ఎలా వారి దుర్బుద్ధిని మార్చగలను వారిని సన్మార్గమును పెట్టుటకు ఏ ఉపాయం ఆలోచించను శాంతించండి మహారాణి తమరు చాలా భయపడుతున్నారు మహామహా దిక్పాలకులే మీ పతిని ఏమీ చేయలేకపోయారు నీవు స్త్రీవే ఒక స్త్రీ హృదయంలోని ఆవేదనను అర్థం చేసుకోలేవా ఒకదాని వెనుక ఒకటి చెడు జరుగుతూ ఉన్నది సరిదిద్దడం ఎలా ఒక సలహా చెప్పమందిరా తమ పితృదేవులు మయమహారాజు లంకను పునరుద్ధరించడానికి వేంచేసినారు వారితో చెప్పండి మహారాజుకు హితాహితముల గురించి నచ్చ చెప్పమని మయమహారాజు మావగారు వారిని గౌరవిస్తారు హనుమంతుడు లంకను దహించి వెళ్ళినాడు దాని పునరుద్ధరణ ఇంత శీఘ్రముగా తమ పితృదేవులే చేసినారు మహారాజు వారి మాటను గౌరవిస్తారు నీ పతి కొత్త రకంగా ఏం ప్రవర్తించటం లేదు పుత్రి ఇది మన దానవకులంలో పురాతన సంప్రదాయం ఎక్కువ మంది రాణులు ఎవరికుంటారు వారంత అధిక భోగవంతులు బలవంతులుగా చెప్పబడతారు అది ప్రతిష్టకు నిదర్శనం పుత్రి అంతఃపురంలో ఎంతమంది రాణులు ఉన్నా నాకు వారితో ఎలాంటి విరోధమూ లేదు కాకుంటే సీతతోనా లేదు సీతతో కూడా లేదు ఒకవేళ సీత లంకేశ్వరిని తన అంగీకారంతో స్వీకరిస్తే తోడబుట్టిన సోదరి వలె నేను ఆమెను ఆదరిస్తాను తను నా స్వామికి పట్టమహిషి కాగలిగితే అందుకు ఆమెకు నా ప్రాణమునైనా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను పుత్రి మరి పితృదేవా సీత కాల సర్పము వలె వచ్చినది ఆమె నా సవతి కాదు